నెల్లూరు నగరంలోని రామచంద్రరెడ్డి హాస్పిటల్ నందు ఈరోజు మధ్యాహ్నం నూట యాభై మందికి భారీ అన్నదాన కార్యక్రమాన్ని దుగ్గిశెట్టి నాగరాజు, లక్ష్మీ ప్రసన్న పెళ్లిరోజు సందర్భంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో దుగ్గిశెట్టి సాయి హర్షిత్ హనుమాన్ S S V Pinakini Lions Club president Sunil Babu, doctor Seshureddy, Hanumantharao, Subrahmanyam తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం రామచంద్ర హాస్పిటల్లో నిర్వహించారు. ఈరోజు మా పెళ్లి రోజు సందర్భంగా నా పేరు నాగరాజు, లక్ష్మీ ప్రసన్న, నూట యాభై మందికి అన్నదానం చేయలేదు.
రామచంద్ర హాస్పిటల్ దగ్గర నూట యాభై మందికి అన్నదానం జరుగుతుంది.
చాలా సంతోషంగా.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.